కాకినాడ జిల్లా శంఖవరం మండలం పోలీసు వరకు అయితే అన్నవరం పోలీస్ స్టేషన్ పరిధిలో అన్నవరం మెయిన్ రోడ్లో అండి ఇరవయో తారీఖుని సాయంత్రం సుమారు నాలుగు గంటల సమయంలో ఈ మెయిన్ రోడ్లో ఉన్నటువంటి ఈ జీవన్ జ్యువెలరీస్, శ్రీ జీవన్ జ్యువెలరీస్ అనే షాప్లో వరద లక్ష్మణరావు అని చెప్పేసి ఆయన ఓనరు. ఆయన ఉంటుండగా ఇద్దరు వ్యక్తులేమో కస్టమర్ రూపంలో వచ్చారు. ఇద్దరు కూడా హెల్మెట్లు పెట్టుకుని ఉన్నారండి. కస్టమర్ జనరల్గా హెల్మెట్ పెట్టుకున్నారు. అందులో షాప్లోకి వచ్చిన హెల్మెట్లు ఆయన కొద్దిగా అనుమానం కలిగి హెల్మెట్లు ఎందుకండి, హెల్మెట్ తీయనని చెప్పి ఆయన వారించాడండి. వారించిన తర్వాత ఇంకా అవకాశం ఇంకెందుకంటే రాదని చెప్పేసి వెంటనే వాళ్ళు అటాక్ చేయడం మొదలుపెట్టారండి. లక్ష్మణరావుని లక్ష్మణరావుని ఇంకో ఆయన ఈయనకి బంధువు, నెక్స్ట్ ఏంటంటే ఆయన యొక్క అసిస్టెంట్ ఒక ఆయన ఉన్నారు. వాళ్ళిద్దరి మీద కూడా అటాక్ చేశారండి. వీళ్ళతో పాటు చిన్న హ్యామర్ లాంటిది ఒకటి, తాడు, టేపు ఇలాంటి కొన్ని ఐటమ్స్ అన్ని కూడా వీళ్ళు క్యారీ చేస్తున్నారు. వాటితోనేమో అటాక్ చేశారు. ఈయన లక్ష్మణరావు గారి అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో ఆయన తల మీద కూడా కొట్టేసి రక్తం వచ్చినట్టు కొట్టేశారండి. ఈ లోపల ఆయన కేకలేయడం, జ్యువెలరీ షాప్ మేడ మీద మేడ మీద హౌస్ ఉందండి ఆయన తాలూకు రెసిడెన్స్. పైనుంచి ఏంటంటే ఈ లక్ష్మణరావు గారి వైఫ్ ఏమో ఆవిడ కూడా రావడం, ఆవిడని కూడా అటాక్ చేశారండి. ఈ అంత ఇష్యూ జరుగుతుంటే ఈయన గట్టిగా కేకలేశారు. వీళ్ళందరూ కూడా కేకలేస్తే ఈ ముద్దాయిలో రెండో వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనేమో ఆ గ్లాస్ డోర్స్ అవి క్లోజ్ చేశారు. అప్పటికే ప్రజలందరికీ కూడా ఇక్కడ ఏదో జరుగుతుందని చెప్పి విషయం అర్థం వాళ్ళు రావడం, అప్పటికి దొంగలేమో కొంత గోల్డ్ అది కూడా పట్టుకుని బయటికి పారిపోవడం జరిగింది. ప్రజలేమో పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత ఆ విషయం మనకి పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, మేము వెళ్ళాము. ఆ పోలీస్ మేము వెళ్ళిన తర్వాత ఇందులో ముద్దాయిలైనటువంటి ఉద్దగిరి అఖిల్, మామిడిరాజు అనే వ్యక్తుని మేము అదుపులో తీసుకోవడం, ఈ జ్యువెలరీ షాప్ సంబంధించిన భార్యాభర్తలు, తర్వాత అసిస్టెంట్ ఎవరు వాళ్ళేమో తుని హాస్పిటల్ పంపించడం అనేది జరిగిందండి. ఈ ఎంక్వైరీ అది కంప్లీట్ చేసి ఎఫ్ఐఆర్ అయిన తర్వాత నిన్న రాత్రి ఒంటి గంట సమయంలో అరెస్ట్ చేశామండి. ఈరోజు ఇరవై ఒకటో తారీఖు, ఈరోజేమో వీళ్ళని రిమాండ్కి పంపిస్తున్నాం మేజిస్ట్రేట్ గారికి. ఈ రోజుల్లో ఈ సీసీ కెమెరాలు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఈ విషయమే ప్రజలను కానీ లేకపోతే వ్యాపార సంస్థల్ని, అలాగే ఏవైతే హాస్పిటల్స్, స్కూల్స్, ప్రతి సంస్థ కూడా ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయమని చెప్పి చెప్తున్నాం. నిన్న మేము గమనించింది ఏంటంటే ఈ షాప్లో కూడా సీసీ కెమెరాలు ఉన్నాయి.
కానీ వాళ్ళేమో ఏవో కారణాలు, రకరకాల కారణాలు చెప్తున్నారు. అఫెన్స్ అయిన టైంలో అయితే మాత్రం అవి ఆఫ్ చేస్తున్నట్టుగా తెలిసింది. అలాగే కొన్ని షాపులు పెడుతున్నారు, రెండు కెమెరాలు పెట్టుకుంటే రెండు కూడా లోపలికే పెట్టుకోవడం, మెయిన్ రోడ్డు పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఉంటుంది. సపోజ్ మూడు కెమెరాలు ఉన్నాయనుకోండి, కనీసం రెండు లోపల పెట్టుకున్నా కూడా ఒక కెమెరా అన్నది బయట పెట్టుకుంటే అది ఉపయోగం ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలంలో స్నాచింగ్లు అనండి, రోడ్ యాక్సిడెంట్లు అనండి, ఇవన్నీ కూడా రకరకాలు జరుగుతున్నాయి. అంటే ఈ నేరస్తులు కూడా నిన్నటి నేరంలో కూడా ఈ వెహికల్కి ఏమో నెంబర్ ప్లేట్ లేకుండా రావడం జరిగిందండి. ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మేము అందరికి కూడా అవేర్నెస్ కల్పిస్తున్నాము, అందరూ కూడా సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నామండి. మేము కూడా ఈ ఒక ఈ పెద్ద ఎత్తున చేపడుతున్నామండి సీసీ కెమెరాల ఏర్పాటు. ప్రభుత్వం సైడ్ నుంచి కూడా సహాయం ఉంటుందని చెప్పి చెప్తున్నారు. అంతవరకు ముందు లోకల్గా మేము ఎంతవరకు చేయగలం అంతవరకు మేము మా ప్రయత్నం మేము చేస్తాం.
అంటే వాళ్ళు అఫెండర్సా, ప్రొఫెషనల్ ఇదా, లేకపోతే మామూలుగా?
వీళ్ళిద్దరు కూడా ఉద్దగిరి అఖిల్, మామిడిరాజు ఇద్దరు కూడా పాత నేర చరిత్ర అయితే లేదండి. బహుశా ఏంటంటే ఈ బయట ప్రభావం వల్ల, వాళ్ళకు ఉండే ఆర్థిక ఇబ్బందుల వల్ల, ఆర్థిక ఇబ్బందులు కూడా ఈ రోజుల్లో ఏదో పని చేసుకుంటే ఉపాధి దొరుకుతుంది. కానీ ఏదో వ్యసనాలకు అలవాటు పడి ఏదో బెట్టింగ్లు అవ్వచ్చు, లేకపోతే చెడు వ్యసనాలు అవ్వచ్చు, ఇలాంటి కారణాల వల్ల వాళ్ళకిద్దరికి కూడా ఆర్థిక సమస్యలు ఉన్నాయి. ఒక ఆయనేమో గతంలో సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా పనిచేసినట్టు తెలిసింది, ఒక ఆయనేమో సచివాలయంలో పనిచేస్తున్నట్టుగా తెలిసింది. వాళ్ళిద్దరు కలిసి చిన్నప్పుడు ఫ్రెండ్స్ ఇద్దరు కూడా కలిసి చదువుకున్నారంట. వాళ్ళిద్దరు కలిసి ప్లాన్ చేసుకుని ఇవన్నీ కూడా ఈ ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ దగ్గరలో ఉన్న తునిలో డీమార్ట్లో కొనుక్కున్నారని తెలిసింది. ఇవన్నీ కూడా వీళ్ళకి వీళ్ళే సొంతంగా ప్లాన్ చేసుకున్నారు. ఇదంతా కూడా ఒక రకమైన సినిమాలు అవుతుంది, లేకపోతే వేరే రకాల రకరకాల ప్రభావాలకు లోనై ఈ రకమైన చర్యలు పాల్పడినట్టుగా మేము భావిస్తున్నాం.